హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను చేపల ఇగురండి, పచ్చి చేపలతో ఇగురు ఏ రీతిగా వేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నా. టేస్ట్ మాత్రం ఇక చెప్పలేమండి, అంత అద్భుతంగా అమోఘంగా సూపర్గా ఉంటుందిలేండి చేపల ఇగురు. ఫస్ట్ అయితే మాత్రం చేపల్ని క్లీన్ చేసేసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం, ఎల్లిగడ్డ, పచ్చి కొబ్బరి, గసగసాలు మొత్తం పేస్ట్ చేసుకొని చేపలకైతే పట్టించి పక్కకు పెట్టానండి నేను. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. బాండీ అయితే హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇగురులోకి అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటే బాగుంటుందండి కూర. పులుసులోకి అయితే కొంచెం బారుగా కట్ చేస్తాము ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి అయినా. ఇగురులోకి మాత్రం చిన్నగానే కట్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను. ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. నేను చేప ముక్కల్లోనే ఉప్పు, కారం, పసుపు చెప్పాను కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం గసగసాలు, పచ్చి కొబ్బరి అన్నీ వేసేసి పేస్ట్ పట్టాను. అది వేసేసి కలిపాను కాబట్టి దీంట్లో నేను ఇంకా సాల్ట్ ఏమి వేయలేదండి, చేప ముక్కల్లో ఉంది కాబట్టి. ఉల్లిపాయలు మాత్రం ఇలాగా వేగాలి కొంచెం. అన్నీ కూడా ఈ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా నేనంతా కూడా కలిపేసి పక్కకు పెట్టానండి. ముక్కలకన్నిటికీ కూడా మంచిగా పట్టున్నాయి కదా మసాలా అంతా కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, వేగిపోయిన ఉల్లిపాయలు ఒక్కొక్క ముక్క వేసేసుకోవాలి. చేపల ఇగురు కూడా రకరకాలుగా చేస్తానండి నేను, డిఫరెంట్ డిఫరెంట్గా. ఈరోజైతే మాత్రం ఇలా చేస్తున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా చేపల ఇగురు వేరే విధంగా కూడా చేసి చూపిస్తాను మీకు. డైరెక్ట్ పచ్చి ముక్కలకే అన్ని మసాలా పట్టించిన ముక్కల్ని అలా వేసేస్తున్నాను. తొందరగా చాలా ఈజీగా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో కూర రెడీ అయిపోతుందండి. పెద్ద టైం కూడా పట్టదు దీనికి. ఒకసారి అన్నిటినీ అలా ముక్కలు పెట్టేసిన తర్వాత దాని మీద మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలండి ముక్కల్ని.
ఫిష్ పీసెస్ కొంచెం మగ్గిన తర్వాత వాటిని జాగ్రత్తగా ఒకదాన్నొకటి చిన్నగా టర్న్ చేసుకోవాలండి. మనం గబగబా ఎలా అంటే అలా తిప్పేసామనుకో ముక్కంతా కూడా చెదిరిపోతుందనమాట. అందుకని మెల్లిగా ఒక్కొక్క దాన్ని టర్న్ చేస్తున్నాను నేను. అడుగున ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేటట్టుగా ముక్కల్ని ఇలా తిప్పుకోవాలి. కదపకపోతే మళ్ళీ అడుగున ఉల్లిపాయ ఉల్లిపాయలన్నీ కూడా మాడిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా అన్నీ కూడా అలాగా ఒకసారి అన్నీ తిప్పుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం, ఎక్కువ కాదు, కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. మసాలా కలిపి పెట్టాను కదా, అదే గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి తొలిపి పోసానండి నేను. ఇంకొకసారి మూత పెట్టేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఎగరపెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్ కాకుండా అండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూర అంతా కూడా ఇలాగా మగ్గించుకోవాలన్నమాట. అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత దాని మీద నేను పొడి మసాలా జల్లుతున్నానండి. అంటే గరం మసాలా, చెక్క, లవంగాలు, ధనియాలు, ఇలాచి అన్నీ వేసి కొడతాను, పె కొట్టి పెట్టుకుంటాను అన్నాను కదా గరం మసాలా. ఆ గరం మసాలా అయితే పైన కొద్దిగా స్ప్రెడ్ చేశాను, అలా కొంచెం వేశాను. వేడి వేడిగా సూపర్ టేస్ట్తో ఉండే చేపల ఇగురైతే రెడీ అయిపోయిందండి.
మీకు కానీ నచ్చితే మరి మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇదే పద్ధతిలో మీరు చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత నాకైతే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ కూర తిన్నాక మాత్రం మా వారైతే నిజంగా అసలు అద్భుతంగా అమోఘంగా ఉంది అని అన్నారనమాట. చాలా సింపుల్ పద్ధతిలో చేపల ఇగురిని చేసేసానండి నేను. ఒక పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నంలోకి ఈ చేపల ఇగురు వేసుకొని తింటూ ఉండే తింటూ ఉంటే మాత్రం చాలా టేస్ట్ ఉందండి. మీరు మాత్రం మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్లో తెలియపరచండి. బాయ్.